అవ్వ వాళ్ళ ఆస్తులు పంచుకునేట్లు ఉంటారు, భూములు పంచుకునే వాళ్ళు ఉంటారు. కానీ జీన్స్ను పంచుకున్న వాళ్ళం మేమే ఉంటాము అని ఎప్పుడు బాధపడుతూ ఉంటాం. అయితే అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయాలి. హాయ్ అండి. ఈ ఇంట్లో మా అమ్మ నాన్న, అలాగే మా అమ్మ నాన్నకి మేము నలుగురం బిడ్డలము. మేము ముగ్గురు ఆడపిల్లలు, ఒక తమ్ముడు. ఇక్కడ పసుపు పట్టిస్తున్నది మా వదిన మరదలు, మేము ముగ్గురు అక్క చెల్లెలం అన్నమాట. అయితే ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారు కదా, అయితే ఈ వీడియోలు మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ బంగారు తల్లులు ఇద్దరు వచ్చేసి మా చిన్న చెల్లెలు అను పిల్లలు, అలాగే రాధ నడిపి చెల్లెలైన అంజు పిల్లలు కూడా ఉన్నారు. వీడియోలో కనిపిస్తే తప్పకుండా పరిచయం చేస్తా. అయితే మేము 3 నెలల కిందటే గుడలు తెచ్చుకున్నామన్నమాట. రాఖీ పండుగ వస్తే చాలు తమ్ముడు ఖచ్చితంగా మా అందరికీ మంచి గిఫ్ట్లు తెస్తాడు. కానీ ఇప్పుడు వద్దులే నాన్న అన్న వినడు. ఎంత ఖర్చైనా పర్లేదు, ఆడపిల్లలు నవ్వుతూ మా ఇంట్లోంచి ఒడిబియ్యం పోయించుకుంటూ మా ఇంట్లో మంచిగా ఉండాలని దీవిచ్చి వెళ్తే చాలు అనుకుంటాడు. ఇదో ఈ ఆస్తులు పంచుకున్నది, జీన్సులు పంచుకున్నది మా అమ్మమ్మే. ఏంటనేది లాస్ట్ చెప్తాను ఖచ్చితంగా. మా అమ్మమ్మని చాలా బాగా చూసుకుంటాము. అయితే ఆ రోజు కట్టుకొని వెళ్దాం అనుకుంటే కుదరలేదు. ఇంకా అప్పటికప్పుడు నేనైతే ఇంకా తెచ్చిన బట్టలు కట్టుకొని వెళ్ళడానికి కుదరక అప్పటికి 2 చీరలు తీసుకొని వచ్చి మా అమ్మ బ్లౌజ్ వేసుకొని మరి సాయంకాలం పూట నేను కట్టుకొని వెళ్ళాను. కానీ కొదమలో అయితే మాత్రం కట్టుకొని వెళ్ళలేదు. అప్పటి నుంచి నానా నేను ఏ ఒకటి కట్టుకొని వెళ్ళాను, మీరు కట్టుకొని వెళ్ళండి అంటే, మనం పట్టు చీరలు కట్టుకున్నా జాకెట్ ముక్క తీసుకొని వెళ్ళినా పుట్టిన నుంచి ముగ్గురం ఒక్కసారి తీసుకొని వెళ్దాము అని చెప్తారు. ఇంకా సరేలే నాన్న అలాగే కానీలే, టైం వచ్చినప్పుడు కట్టుకొని వెళ్దాం అనుకున్నాము. కార్తీక మాసంలో కట్టుకొని వెళ్ళమని అమ్మ చాలాసార్లు పిలిచింది. నేను అదే చెప్పాను, చెల్లెలతో పాటు నేను కట్టుకొని వెళ్తానమ్మా అని. ఇంకా ఈరోజు రానే వచ్చింది. మా పెద్దమ్మ మనవరాలిది పెళ్ళుంది. ఫంక్షన్లకైతే ఖచ్చితంగా వస్తామండి. అటు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినా వస్తాము, ఇటు మా ఇంట్లో ఫంక్షన్ అయితే వాళ్ళ సైడ్ నుంచి అందరూ వస్తారు, అది ఆనవాయితీ. ఇంకా అందరం వచ్చాము కదా. ఈరోజు బుధవారం మంచి రోజు, ముహూర్తం కూడా కాబట్టి ఈరోజు కట్టుకొని అందరూ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళండి, మీ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళండి, అక్కడి నుంచి పెళ్ళికి వెళ్తే సరిపోతుంది. మళ్ళీ పెళ్ళి అయిపోయాక బ్యాచారం కాబట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళొచ్చని మా అమ్మ నిర్ణయం తీసుకుంది. ఇంకా అమ్మ నాన్న చెప్పినట్టు ఎప్పుడు కూడా మేము మహానము. ఇంకా సరే అని చెప్పి ముహూర్తం రోజు ఉదయమే వచ్చాము. ఆ రోజు నిద్ర చేసాం కాబట్టి వచ్చిన రోజు కట్టుకొని వెళ్ళొచ్చని బాపనయ్య చెప్పాడు కాబట్టి బుధవారం రోజు వచ్చాము. ఇంకా అమ్మ ముహూర్తం కాబట్టి మా పెద్దమ్మల ఇంటికి ముందు రోజే వెళ్ళి బుధవారం రోజు ఉదయం పూట సాంగ్యాలన్నీ చేసుకొని 1 గంట కల్లా వచ్చిందనమాట. భోజనం చేసి రెడీగా ఉండండి నేను వస్తానని చెప్పింది. ఇంకా ఇంటి దగ్గర సుసి అన్ని ఏర్పాట్లు చేశారు. తమ్ముడు భార్య ఉంది కాబట్టి ఇంట్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ రెడీ చేసి మేము భోజనాలు అన్నీ చూసుకున్నారు. మేము భోజనం చేసి అందరం చక్కగా 3 కల్లా చక్కగా చీరలు కట్టుకొని రెడీ అయి కూర్చున్నాము. ఇంకా ఆడబిడ్డ సాంగ్యం ఎలా ఉంటుందంటే, ఇలా ఒక 2 చీరలు తీసుకొస్తారు. 2 చీరలు 3 జాకెట్లు తెస్తారు. లేదంటే 3 చీరలు 5 జాకెట్లు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కానీ 5 జాకెట్లు 3 చీరలు చాలా తక్కువ. కానీ 2 జాకెట్లు, సారీ 2 చీరలు 3 జాకెట్లు తీసుకొస్తారు. ఆల్రెడీ ఒక చీర కట్టుకున్నాం కాబట్టి ఈ బదులు చీరలన్నీ ఇక్కడ పెట్టేశారు. అలాగే నోరు తీపి చేయడానికి స్వీట్లు, తల్లో పెట్టడానికి పూలు, అక్షింతలు వేయడానికి అక్షింతలు, ఆకు, తాంబూలం, కొబ్బరి గిన్నె, రవికి గుడ్లు అన్నీ రెడీ చేసి పెట్టారనమాట. అయితే మాకు ఏ సాంగ్యం చేసినా సరే మా అమ్మ పద్ధతిగా చేస్తుంది. అలాగే 10 మంది ఏమైనా అలా అంటే మంచిగా ఉన్నాయి శారీస్ బాగున్నాయి, అలాగే నువ్వు బాగా చేస్తావు అనిపించుకోవాలి. నా తమ్ముడు అంతే, మా అమ్మ కూడా అంతే. మా నాన్న అయితే పెట్టే కాడ ఏమనడు. ఇంకా ఒక్క మాట అంటే వినండి, ఎంత బాగా చూసుకుంటాడంటే తనకి చిన్నప్పుడే దూరమైన వాళ్ళ అమ్మని మాలో చూసుకుంటాడు. ప్రతి ఆడపిల్లని కూడా పేరు పెట్టే కన్నా అమ్మ అని ఎక్కువ పిలుస్తాడు. చిన్నప్పుడే చనిపోయిందంటే మా జేజీ. అందుకే మా ముగ్గురు ఆడపిల్లల్లో కూడా వాళ్ళ అమ్మని చూసుకుని మురిసిపోతాడు మా నాన్న. మేము ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి. అందుకే మాకు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సరే మా అమ్మ నాన్న ఉన్నప్పుడు మాత్రం ఇలాగే నవ్వుతూ ఉంటాం. ఎప్పుడు కన్నీళ్ళు పెట్టుకుని వాళ్ళు బాధ పెట్టము. అంత కష్టం కూడా మాకు రానివ్వడు. ఎందుకంటే ప్రతి కష్టానికి నా తమ్ముడు ఎదురుంటాడు. మాకు ఏ ఇబ్బంది రాడనే ధీమా మాకు. అయితే మీతో ఇంకా ఆస్తులు పంచుకుంటామన్నాం కదా, ఈ వీడియోలో చెప్పేస్తాను. ఇక కూర్చునే చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మా అమ్మమ్మ చాలా బలంగా ఉంటుంది, చాలా లావు ఉండిపోయి చాలా లావు ఉంటుంది. ఇప్పుడు వయసు తగ్గింది కాబట్టి కొంచెం అలా ఉంది, షుగర్ ఎక్కువైపోయి, లేకపోతే చాలా లావు ఉంటుంది. ఆ లక్షణం మా అమ్మకు వచ్చాయి. వాళ్ళ అమ్మ లావు ఉంది కాబట్టి మా అమ్మ కొంచెం లావు ఉంది. మా అమ్మ లావు ఉంది కాబట్టి నేను మా తమ్ముడు మా అమ్మలాగా వచ్చామన్నమాట. మూడు ముత్యాలు తప్పకుండా మైండ్ సెట్ కానీ, ఆలోచన వేసే విధానం కానీ, ఖర్చు పెట్టే లక్షణం కానీ, అలాగే ఎదుటివాడు ఎవరైనా మనకు ఇబ్బంది కలుగుతుందంటే ఎదిరించే విషయంలో కూడా మా అమ్మ లక్షణాలు మూడు ముత్యాలు తప్పకోకుండా నేను నా తమ్ముడు వచ్చాము. ఇంకా వీళ్ళిద్దరూ మా నాన్న లక్షణాలు. మా నాన్నలాగా తెల్లగా ఉంటారు, చిన్నగా ఉంటారు. అలాగే లక్షణాలు కూడా మనల్ని బాధ పెట్టినా సరే ఎదుటి వాళ్ళు వాళ్ళ కర్మాన్ని వాళ్ళు పోతారు, భగవంతుడు ఉన్నాడు, మనం ఎందుకు ప్రతి వాళ్ళని ఎదిరించుకుంటూ పోవడమని సైలెంట్గా సర్దుకుపోతారు. కాబట్టి అమ్మలాగా నేను నా తమ్ముడు ఉంటాము, నాన్నలాగా మా ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారు. అలాగే చిన్నగా ఉంటాడు మా నాన్న కూడా, వీళ్ళలాగే సాఫ్ట్గా ఉంటాడనమాట. ఇంకా అలా ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ ఆస్తులు పంచుకున్నట్టు మేము వాళ్ళు పెంచుకున్నాం. తినడం బాగా ఇష్టం, కాకపోతే కొన్నిసార్లు తినగలిగినట్టు కూడా తినలేకపోతున్నాం బలంగా ఉండబట్టి. ఇంకా సాంగ్యమంతా పూర్తి చేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండి నైట్కు ఉదయాన్నే పెళ్ళికి వెళ్తామన్నమాట. అప్పటికి ఆడబిడ్డల సాంగ్యం అయిపోతుంది, ఇంకా పెళ్ళికి వచ్చిన శుభకార్యం పూర్తవుతుంది. ఇంకా వెళ్తే మళ్ళీ మళ్ళీ రాలేం కదా. ఇంకా నాకైతే మా సుసి, నేను పెద్దదాన్ని కాబట్టి సినిమాను నాకైతే పెద్ద చిన్నది అంటే మా తమ్ముడు నా తర్వాత కాబట్టి సుసీకి చిన్నదైనా పెద్దదైనా అన్న భార్య అయితే మనకు కాళ్ళకు నమస్కారం చేసుకోవచ్చు. ఇంకా నేను పెద్దదాన్ని కాబట్టి వాడు నా కాళ్ళకు నమస్కారం చేస్తాడు. అక్షింతలు వేసి ముందు నా కాళ్ళకు నమస్కారం చేసుకొని మా తమ్ముడు నాకు అక్షింతలు వేసి బాగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి, మేము సంతోషంగా ఉండాలని దీవించండి అంటాడు. చూడు ఎలా నవ్వుతున్నామో, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, మమ్మల్ని కూడా సంతోషంగా చూసుకుంటాడు. నా నడిపిచెల్లి చూసారా, తను నవ్వుతున్నా సరే కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అంతే, తన మనసు కూడా చాలా సుకుమారం, ఎవరిని బాధ పెట్టరు వాళ్ళు. వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళని మేము ఊరుకోం, వాళ్ళు అయితే మనం వెళ్ళినా మేము ఊరుకోం. కంటికి రెప్పలాగా మా చెల్లెళ్ళని మా ఫ్యామిలీని కాపాడుకుంటూ వెళ్తూ ఉంటాము. మా అమ్మ చూసిందా మనవరాళ్ళు కూడా మంచిగా దీవించి మంచి మొగుడు రావాలని దీవిస్తుంది. మా పిల్లలు తెలియక మా అమ్మమ్మ మమ్మల్ని దీవిస్తుందని కాళ్ళకు నమస్కారం చేసుకుంటున్నారు. సరదాగా మా ఇల్లంతా నవ్వుతూ నవ్విస్తూ ఇలాగే ఉందండి. ఎటువంటి అడమలకి లేని కుటుంబము. నాకు మా ఇంటిదైన కోడలే వచ్చింది, మాలో ఒకటిగా కలిసిపోయింది. ఆనందంగా పుట్టింటికి వెళ్తున్నాం. వెళ్ళే ముందు ఎలా దీవిస్తామో తెలుసా ఫ్రెండ్స్, మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కూడా ప్రతి ఆడబిడ్డ కూడా అలాగే దీవించాలి. మా పుట్టిల్లు నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా వర్ధిల్లాలి. మేము వచ్చిన ప్రతి సంవత్సరం మేము వచ్చేసరికి దినదిన వైభవంగా నా సంసారం వృద్ధి అవ్వాలి. 10 మందికి పట్టెడన్నం పెట్టి కుటుంబంగా పచ్చగా ఉండాలని దీవించి మా అత్తారింటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మన ఛానల్ ఫ్రెండ్స్.